పల్నాడు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండ కార్తీక పౌర్ణమి సందర్భంగా శివనామ స్మరణతో మారుమోగుతుంది. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి భక్తులతో పాటుగా అయ్యప్ప స్వాములు కిటకిటలాడుతున్నారు. ఇక స్వామివారిని తెల్లవారుజామున 4 గంటలకు పంచామృతాలతో విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించారు. కార్తీక దీపాలు వెలిగించిన భక్తులు స్వాములు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. పౌర్ణమిని పురస్కరించుకొని ఇవాళ రాత్రి ఆలయం వద్ద జ్వాలా తోరణ కార్యక్రమం జరగనుంది.
ఇక్కడ త్రికోటేశ్వాగర్ధ వివసంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణామూర్తి క్షేత్రం అపర కైలాసంగా వెలుగొందుతున్నటువంటి దక్షిణామూర్తి స్వరూప త్రికూటేశ్వర స్వామి వారి దేవాలయం కోటప్పకొండ. ఈ క్షేత్రంలో దక్షిణామూర్తి స్వరూపంగా త్రికూటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఈరోజు పర్వదినాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి ప్రథమంలో బిందె తీర్థము, విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకరుద్రాభిషేకం ప్రాతకాలంలో అనంతరం భక్తులందరికీ కూడా దర్శనం కల్పిస్తూ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ దేవాలయంలో కార్తీక పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ అనేటువంటి క్రతువులు జరుగుతూ ఉన్నాయి. ఈ గిరి ప్రదక్షిణ అనేటువంటి బ్రహ్మ విష్ణువులు మహేశ్వరులందరికీ కూడా ఈ గిరి ప్రదక్షిణ ముగ్గురికి చేస్తే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ముగ్గురికి చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అదేవిధంగా సాయంత్రం 5 గంటలకు జ్వాలాతోరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. 6 గంటలకు భక్తులందరూ కూడా ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.